హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ముందుగా అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. ఈ వీడియో ఏంటంటే, మొన్న మేము అంతకుముందు అప్లోడ్ చేశాను కదా, వుడ్ ఫ్లవర్ వాజులు తెచ్చారు రెండు, మా పెద్దమ్మాయికి ఇంకా మా చిన్నమ్మాయి వాళ్ళని. ఆ రెండు ఫ్లవర్ వాజులు ఒకటి ఇచ్చేస్తారు మా పెద్దమ్మాయికి. ఇదైతే వీళ్ళు చెట్లు వేసారు చూడండి కుండీలలో. ఎలా ఉన్నాయో చూసి నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఈ రెండు అయితే ఈ లిప్స్టిక్ చెట్టు, ఈ చెట్టు కొనుక్కొచ్చారు. అంతకుముందు ఉన్నాయి కానీ పోయాయి అవి. ఇవైతే మనీ ప్లాంట్లో ఇది ఒక లైట్ గ్రీను, ఇది డార్క్ గ్రీను, ఇది స్పైడర్ ప్లాంట్. ఇవైతే మన ఇంట్లోనే ఉన్నాయి బాల్కనీలో. అవి కొంచెం తీసి దీంట్లో వీటిలో పెట్టారు. ఇంకా వీటిలో కలర్ స్టోన్స్ తెస్తారంట, అవి పెడితే ఇంకా బాగుంటాయి కదా కలర్ కలర్స్గా. నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చినట్లయితే like, share, subscribe. Bye friends.